మండల్ ఆఫీస్ని ముట్టడించిన దుగ్గరాజుపట్నం కొత్తూరు ప్రజలు. తిరుపతి జిల్లా వాకాడ మండలం వాకాడు మండల ఆఫీస్ దగ్గర దుగ్గరాజుపట్నం కొత్తూరు ప్రజలు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో కరెంటు, నీటి సమస్య గురించి అధికారులకు, నాయకులకు గ్రామ సమస్య చెప్పుకొచ్చినా పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
ఓట్లప్పుడు మటుకు అందరూ వస్తారు, మేము మీకు అన్నీ చేస్తామని, ఏమి చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేమై మేము ఎత్తుక్కున్నా కూడా పది మాటలు వాళ్ళ కోసం తిరిగినా వాళ్ళు సమాధానం చెప్పడంలే.
హ్మ్. హ్మ్.
మేమేమి లేకనా ఇక్కడికి వచ్చేసాం అందరం.
హ్మ్.
నీళ్ళు కావాలి మాకు, కరెంటు నీళ్ళు, మాకు ఇంకేం బళ్ళే.
హ్మ్. కరెంట్ కూడా లేదా?
ఆ కరెంటు కూడా రావట్లే మాకు.
ఆ!
రావటం లేకపోతే
వెయిట్.
అదేమని అడిగితే ఇంక నువ్వు ఎవరు సమాధానమే లే.
ఆ! ఆ! మీ సర్పంచ్ ఏం చేస్తున్నాడు?
వాడు అట్టు పోయిన సర్పంచ్ సర్పంచ్ ఆ రోజు వచ్చాడే ఎలక్షన్ రోజు, ఈ రోజు మా కంటికే అవపడలే.
ఆ! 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 అక్కడ ఎంపీటీసీ లేరా?
ఎల్ల వచ్చి కొట్టుకొని పోయిన రోజు కూడా రాలా సర్పంచ్.
ఆ ఊరు మా కంటికే కనబడటంలే.
అధికారులు కూడా ఎవరు రావట్లే?
ఎవరు వస్తున్నారు?
ఎవరు
ఎవరు రారు.
ఎవరు రావట్లే అసలుకి.
చెప్పి నోరు
విఆర్
నీళ్ళ సంగతి ఏందే ఏందనేది ఎవరు రాట్లా,
కొత్తూరు విలేజ్కి ఎవరు రారు.
విఆర్ఓ కానీ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ.
ఈవో వస్తాడు, నిన్న కూడా వచ్చాడు. నిన్న పింఛను నాటికి వచ్చాడులే,
ఎవరు రాట్లా సార్, ఎవరు
హ్మ్.
అడిగినాము నిన్న
రాట్లా.
ఆ!
ఈవో నిన్న అడిగినాము.
నెల
అడిగితే మాట్లాడతాము,
ఆ!
వాకాటి నుంచి అసలు నీళ్ళే రావటం లేదని చెప్తున్నాడు.
మగవాళ్ళు రమ్మంటే మగవాళ్ళు రాకపోతారు ఇళ్ళల్లోంచి.
ఆ! ఆ!
ఆడవాళ్ళకి గద నిద్రలేస్తే నీళ్ళు అవసరమా?
అవును.
ఆడవాళ్ళకి నీళ్ళు తెచ్చి వండి పెడితే మగవాళ్ళు తింటారా?
ఆ!
అయితే మరి ఏం చేయాలి మేమా?
అసలు మా కొత్తూరు
దానికేమన్నాడు
అందుకని చెప్పి
లిస్టులో ఉందా లేదా?
పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు?
పంచాయత్ సెక్రటరీని కూడా అడిగినాం మేము.
ఆ!
ముందర ఒకసారి పోయి అడిగితే నేనేం చేసేది అన్నాడు.
ఆ!
మూడో రోజు ఒక సుక్క వదిలేడు, మళ్ళీ పట్టించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పైప్ పగిలిపోయి మూడు రోజులు మూడు రోజులు నాడు పెట్టారు ఫోన్లో ఫోటోలు.
ఆ! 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 ఆ!
ఇప్పటికొచ్చి పైప్ ఎత్తుక్కోవాలి, ఎవరు ఏం చేయలే.
అధికారులను అడిగితే స్పందించటంలా.
అదేమంటే అసలు మా
అంతకా ఇప్పుడు మేము రాబోయే ముందుగా
ఆ!
కొత్తూరునే పట్టించుకోవటంలే.
పైపు వస్తుంది, బిగిస్తారు కింద వదలతారు అన్నారు.
ఆ! అంటే మీరు
అంటే మేము నిన్న టాంచి పడుకున్నాం
ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం అనేకడికి.
ఆ! అవునులే.
వస్తామని, ఇంకా మేము ఇక్కడికి వస్తామని పైపు ఇప్పుడు చేర్చినారు అన్నారు.
ఇప్పుడు ఆ!
అది కూడా మేము చూడలే. పైపు అయితే చేర్చినారు, ఒకరు ఇద్దరు అన్నారు.
ఆ!
పైపు అయితే మేము చూడలే.
ఆ!
ఇంక ఎందుకు వాళ్ళందరికీ ఎత్తుక్కోవటం అని మేము ఏడకే వచ్చాం.
పది పదకొండు గంటలకు పైప్ తెచ్చి బిగిస్తానన్నారు.
ఆ!
ఇంక వాళ్ళ వాళ్ళు ఎత్తుక్కున్న ఈ గంటకే ఎత్తుక్కు పోతాము.
పదకొండు గంటల నుంచి ఇప్పుడు లేవు. ట్యాంకీ కడక నెల అయింది క్లీన్ చేయక, నెల కాదు రెండు మూడు నాలుగు సంవత్సరాలు అయింది అది క్లీన్
ఇక్కడే ఆ ట్యాంకీలో బల్లి చచ్చిపోయినా పట్టించుకోరు లేదు. మేమేం చేసాము, ఆ నీళ్ళు తాగి కొంత బేదులైనవి.
ఆ!
ఇప్పుడు మా ఊర్లో బేదులు జ్వరాలు, ఎందుకంటే నీళ్ళు సప్లై బాగా కాక అవి ఆ నీళ్ళు తాగటం బేదులు రావడం.
హ్మ్. ఆ! అంటే రాబోయే ఇంక వర్షాలకు కూడా ఇంక ఎవరు దాన్ని పట్టించుకునే నాదుడే లేడు.
దాని మీద ఇక్కడే ఆ ట్యాంకీలో బల్లి చచ్చిపోయినా పట్టించుకోరు.
నెల అయింది క్లీన్ చేయక, నెల కాదు రెండు మూడు నాలుగు సంవత్సరాలు అయింది అది క్లీన్ చేయట్లా.
ఆ బల్లి చచ్చి మేమేం చేసాము, ఆ నీళ్ళు తాగి కొంత బేదులైనవి.
ఆ!
ఇప్పుడు మా ఊర్లో బేదులు జ్వరాలు, ఎందుకంటే నీళ్ళు సప్లై బాగా కాక అవి ఆ నీళ్ళు తాగటం బేదులు రావడం.
హ్మ్. ఆ! అంటే రాబోయే ఇంక వర్షాలకు కూడా ఇంక ఎవరు దాన్ని పట్టించుకునే నాదుడే లేడు.
దాని మీద
కొత్తూరు ఎడబావాలా? పాతూరు వదలుతుంటే కొత్తూరు వదలకపోతురు.
ఇదే దరువు ఎంతసేపు కొనుక్కొని తాగుతారో ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు.
వీడియో తీ. ఆ! పట్టించుకోరు.
ఓడోడు స్వార్థం.
ఆ!
నీకు ట్యాంకీ ఉంది నువ్వు తోలుకుంటావు, నాకు టాట ఉంది నేను తోలుకుంటా, నీకు బైక్ ఉంది నువ్వు తెచ్చుకుంటావు.
ఆ! ఆ! ఆ!
ఇంకా పేదా సాదా ఏం చేయాలా? ముస్లిం ముతక ఏం చేయాలా?
ముస్లిం ముతక వాళ్ళు ఏం చేయాలా?
ఇప్పుడు ముసలి వాళ్ళు ఏం చేయాలా? వాళ్ళకి నీళ్ళు కావాలి కదా. ముసలైనా ముతకైనా కుర్రోడైనా పచోడైనా రైతైనా పేదోడైనా ప్రతి ఒక్కరు నీళ్ళు కావాలా.
ఆ కావాలి తెచ్చుకొని
నీళ్ళు అవసరమే కదా!
అయితే నీళ్ళు ఏం చేయాలా? ప్రభుత్వం నిద్రపోతుంది ప్రభుత్వం.
అంటే మీరు మీరు అనుకునేది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల నీళ్లు మాకు.
ఆ రోజు ఓట్లు వేసినప్పుడు వచ్చాడు ప్రెసిడెంట్, ఇప్పుడు రాలా. ఆ నిర్లక్ష్యమే. ఇప్పుడు కరెంటు యారంటే ఆడ తెగిపోతుంది. మొన్న కూడా పోయిన నెల ఒకటో తేదీ ఏమో కరెంటు తెగిపోయి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.